చూడండి, వివిధ బ్యాంకుల మేనేజర్లకి, సంబంధిత సిబ్బందికి, అలాగే సచివాలయ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, ఇంటర్వ్యూల కోసం, లోను మంజూరుల కోసం హాజరవుతున్నటువంటి లబ్ధిదారులకు అందరూ కూడా శుభోదయం. ఆదోని పురపాలక సంఘానికి దాదాపు 98 యూనిట్లు మంజూరయ్యాయి. దాంట్లో వచ్చేసి స్లాబ్ 1 కింద 2 లక్షల రూపాయలు, సబ్సిడీ 75,000, బ్యాంకు లోను 1,25,000 వస్తుంది. అలాగే స్లాబ్ 2 కింద 3 లక్షల రూపాయలు, సబ్సిడీ వచ్చేసి 1,25,000, లోన్ అమౌంట్ వచ్చేసి 1,75,000. అలాగే స్లాబ్ 3 కింద 5 లక్షల రూపాయలు, అందులో సబ్సిడీ 2 లక్షల రూపాయలు, బ్యాంక్ లోన్ వచ్చేసి 3 లక్షల రూపాయలు ఉంటుంది. అలాగే బీసీ సంబంధించి, ఈబీసీలకు సంబంధించి వయసు వచ్చేసి 21 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉండాలి. అలాగే కాపు, బలిజ, తెలగ మరియు ఒంటరి వారికి 21 సంవత్సరం నుంచి 50 సంవత్సరాలు, అంటే ఇక్కడ 10 సంవత్సరాలు తగ్గింది. దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము మరియు ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే ఒకే కుటుంబము యొక్క తెల్ల రేషన్ కార్డు నందు ఒక్కరు మాత్రమే లబ్ధిదారు. ఇంట్లో మనకు నాలుగైదు మంది ఉంటే ఆ ఐదైదు మందికి కూడా రాదు. కేవలం ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమే లోన్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బీసీఏ కింద 34 మందికి, బీసీబీ కింద 20 మందికి, బీసీడీ కింద 10 మందికి, బీసీఈ 16, అలాగే ఈబీసీలు వచ్చేసి కాపు, బలిజ ఎక్సెట్రా 7 మందికి, రెడ్డి అంటే మన ఇక్కడ మన తెలంగాణలో మరి సాధారణంగా మనకు రాయలసీమలో రెడ్డి కూడా కాపు అంటుంటాము. అలా కాకుండా రెడ్డి ఒరిజినల్గా రెడ్డి అలా వాటికి వచ్చేసి 5 యూనిట్లు, కమ్మ 2, వైశ్య 4, మొత్తము 98 యూనిట్లు మనకు ఇప్పుడు మంజూరైనాయి. దీంట్లో దాదాపు 2300 అప్లికేషన్ లబ్ధిదారులు, ఆశావాహులు అప్లికేషన్ మంజూరు అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా బ్యాంక్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిశీలన ప్రకారము, వాళ్ళకున్నటువంటి నిబంధనల ప్రకారము అందరినీ ఇంటర్వ్యూ చేసి లోన్లు మంజూరు చేయడానికి చర్యలు తీసుకుంటారు. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు కూడా బ్యాంకర్స్కి, తర్వాత ఇక్కడ సిబ్బందికి సహకరించి, మేము సర్టిఫికేట్లు ఏవైతే ఇందాక చదివామో అవన్నీ లైన్లో ఖచ్చితంగా ఒరిజినల్స్ ఏమున్నాయో అవన్నీ పరిశీలన చేసిన తర్వాతనే బ్యాంకర్స్ వాళ్ళ పరిశీలన దగ్గర పెట్టుకుంటారు. తర్వాత లిస్ట్ అనేది మీకు తెలియడం జరుగుతుంది. కాబట్టి ఏ బ్యాంకులో సిద్ధంగా ఉంటే వాళ్ళందరినీ పిలిపించుకొని లబ్ధిదారుల ద్వారా మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చైర్పర్సన్ గారు ఈ సభ చేసి కొంచెం రెండు మాటలు మాట్లాడుతూ కోరుకుంటున్నాను.
ఇక్కడ బీసీ కార్పొరేషన్ సార్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన బ్యాంకు మేనేజర్లకు, సచివాలయం సిబ్బందికి, విలేకరులకు అందరికీ శుభోదయం అండి. ఈ 2 రోజులు జరుగుతుంది ఇది సమావేశం. 2 రోజులు లబ్ధిదారులను కొద్దిగా మంచి వాళ్ళని సెలెక్షన్ చేసుకొని ఇది కావాలని కోరుకుంటున్నాను.